Welcome to HR9 news. Shri Sathya Sai జిల్లా పెనుకొండ పట్టణంలో ప్రతి సంవత్సరం ఉరుసు ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయని, ఉత్సవాల సందర్భంగా యువత పెనుగొండ నుంచి సోమందేపల్లి వరకు బైక్ రైడింగ్ పాల్పడుతున్నారని వారిపై కఠిన చర్యలు తీసుకున్నట్లు శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. అందులో భాగంగా జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడారు. ఉత్సవాల సందర్భంగా ఒక సిఐ, 8 మంది ఎస్ఐలు మరియు పలువురు పోలీస్ సిబ్బంది రాత్రి 7 గంటల నుంచి ఉదయం 7 గంటల వరకు బైక్ రైడింగ్ కు పాల్పడుతున్న పలువురు యువత బైక్లను స్థానిక పోలీస్ స్టేషన్ కు తరలించారు. మొదటిసారి 5,000 నుంచి 10,000 వరకు ప్రతి బైక్ కు జరిమానా విధించి తల్లిదండ్రుల సమక్షంలో బైక్ రైడర్లకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగిందన్నారు. మళ్లీ రిపీట్ అయితే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ హెచ్చరించారు. ఈ సందర్భంగా పెనుగొండ సబ్ డివిజన్ పరిధిలోని సిఐ, ఎస్ఐలను జిల్లా ఎస్పీ అభినందించారు.
ప్రతి ఒక్కటి కూడా high end bikes, actually almost 75% high end bikes. Okay, next year మీ ఫ్రెండ్స్ కి అందరికి క్లియర్ గా చెప్పండి. నెక్స్ట్ ఇయర్ మేము సీజ్ చేస్తున్న ప్రతి ఒక్క బైక్స్ కూడా క్రైమ్ లో ఇన్వాల్వ్ చేస్తూ పర్మనెంట్ గా సీజ్ చేసేస్తాం. మళ్ళీ రిలీజింగ్ అనేది ఉండదు. మీకు అర్థమైందా అందరికి? ఓకే, సో పేరెంట్స్ మీరు కూడా ఏదరు మీ పిల్లల్ని మీరు కూడా ఈ హెల్మెట్ లేనిది వెళ్తాం. సో ఇది కాకుండా మేము ఆల్రెడీ కూడా చాలా ప్లేసెస్ లో అనౌన్సింగ్ అనేది ఏమి అలౌడ్ లేదు, వచ్చిన వాళ్ళ పైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకున్నామని చెప్పేసి చాలా ప్లేసెస్ లో మనం అనౌన్స్ కూడా చేపించడం జరిగింది. ఇంక్లూడింగ్ కర్ణాటక గౌరీబిదనూరు వరకు కూడా మేము అనౌన్స్మెంట్ చేసాం. మీరు మీకు వేస్తున్న ఫైన్ ని కట్టేసి పైన బైక్ రిలీజ్ అవ్వదు.
సో మనకి పెనుకొండ సబ్ డివిజన్లో పెనుకొండ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మన ప్రతి సంవత్సరం కూడా ఉరుసు పండగ జరుగుతుంటాయి. అది ఆల్మోస్ట్ ఒక 3 డేస్ వరకు మనకు జరుగుతుంటాయి. ఆ టైంలో కొన్ని ప్రతి సంవత్సరం కూడా యువతలు సో నైట్ 11 to 3, 4 మా వరకు కూడా ఈ బైక్ రేసింగ్ మన ఎన్హెచ్లో చేస్తున్నారన్న కంప్లైంట్స్ ముందు నుంచి కూడా ఉంది. అది గతంలో కూడా కొన్ని వీడియోస్ చూడడం జరిగింది.
కనపడదు.
సో ఈ బైక్ రేసింగ్ అనేది ఎన్హెచ్ రోడ్లో పూర్తిగా చేయడము, ఆపోజిట్లో వచ్చిన వాళ్ళకి కూడా ఇబ్బంది కలుగుతున్నట్టు చేయడం అనేది మనం అనలైజ్ చేయడం జరిగింది.
ఏది ఏం పర్లేదులే.
కాబట్టి ఎస్డిపి పెనుకొండ, సిఐ పెనుకొండ అండ్ ఎస్ఐ పెనుకొండ వాళ్ళ ఆధ్వర్యంలో మనము ఆ ఉరుసు రోజు సెక్యూరిటీ కాకుండా ఈ బైక్ రేసింగ్ కట్టడి చేయడానికి కోసం మనం సెపరేట్ టీమ్స్ మనం ఫామ్ చేయడం జరిగింది. ఆ టీమ్స్ సపోర్ట్తో పాటు ఆ టీమ్స్ దాదాపు ఈవినింగ్ ఒక 6:30, 7 నుంచి మార్నింగ్ 7 వరకు కూడా ఈ బైక్ రేసింగ్ సంబంధించిన బైక్స్ అన్ని కూడా సీజ్ చేయడం స్టార్ట్ చేశారు.
దాని ముందు కూడా చాలా ప్లేసెస్లో దీని గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టించాము. ఇలాంటి బైక్ రేసింగ్లో అలౌడ్ కాదు, అలాంటి ఎవరు కూడా చెయ్యొద్దని కూడా మన చాలా ప్లేసెస్లో కూడా అందరికి కూడా ఈ విషయంని అడ్వాన్స్గా చెప్పించడం జరిగింది.
చేతులు పర్లేదు యాడ పడుతున్నాయి చూడు.
ఆ తర్వాత దాదాపు మనం 102 బైక్స్ని మనం సీజ్ చేసాము. ఆ బైక్స్ అన్ని కూడా ఇప్పుడు వాళ్ళు పేరెంట్స్ని పిలిపించి దాంట్లో రికార్డ్స్ని వెరిఫై చేస్తూ, హెల్మెట్ లేని వాళ్ళకి కూడా ఫైన్ వేస్తూ అన్ని బైక్స్ని కూడా మనము అఫీషియల్గా మనం రిలీజ్ చేస్తాము. ఈవెన్ నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాంటి బైక్ రేసింగ్లో ఏమి కూడా ఇన్వాల్వ్ అవ్వకూడదు అనేది మనం ముందే వాళ్ళకందరికి కూడా వార్నింగ్ ఇస్తున్నాము. సో ఈ దీంట్లో ఆల్మోస్ట్ ఒక 6 మంది సిఐలు, 8 మంది ఎస్ఐలు, దాదాపు ఒక 50 మంది సిబ్బందులు దీంట్లో ఓవర్ నైట్ చేశారు. సో వాళ్ళందరికీ కూడా ఇంత కష్టపడి చేసినందుకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.